హలో.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
స్వామి చెప్పండి.
సార్ అది ఛానల్ చూసాను మీది, ఏ బ్రహ్మకుమార్స్ గురించి.
ఆ, ఆహా. ఆ, ఆ.
ఆ, ఎందుకు సార్ అట్లా ఎందుకు చేసినారని అడుగుతున్నాను, కాల్ చేసిన.
మీ పేరండి?
రాజ్ కుమార్.
రాజ్ కుమార్. మీరు బ్రహ్మకుమారిసా?
ఎస్, బ్రహ్మకుమార్సే.
ఉమ్.
అంటే మీ నుంచి తెలుసుకోవాలి కదా.
ఆ.
టూ సైడ్ మన
మీరు మీ మీ ఒపీనియన్ ఏంటి అసలు మీ బ్రహ్మకుమారీస్?
ఒపీనియన్ అయితే నేను సెవెన్ ఇయర్స్ అవుతుంది సార్ నన్ను బట్టి.
ఉమ్.
ఆ, ప్రజాపిత బ్రహ్మకుమార్ అంటే ప్రజలందరికీ పిత, తండ్రి లాంటి వాడు.
ఉమ్. ఉమ్.
ఏదో లేఖరాజు శరీరాన్ని ఆధారం చేసుకుని శివ పరమాత్మ జ్ఞానం ఇస్తున్నాడు అన్నట్టు.
ఉమ్.
అంటే నిరాకారుడు ఏంటంటే జ్యోతిబిందు స్వరూపుడు అని అని చూడలేము, విజువలైజ్ చేసుకోవాలి గా.
ఉమ్. ఓకే. మరి అప్పుడు అల్లాని యేసుని ఎందుకు తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు?
Very good, very good. నేను అన్నిటికీ సమాధానం చెప్తా.
ఉమ్.
అయితే సార్ మనం అవతల సైడ్ ఉండి మనం ఇక్కడనే ప్రశ్న అడుకుంటే ఈడనే ఉంటాం. మీరు అన్నదానికి వాస్తవం ఉంది, నేను కాదని అనట్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు ధర్మస్థాపకులు సార్, వాళ్ళు ధర్మస్థాపకులు.
ఎవరు?
మనం ఎవరు ఈ ఈ ముస్లిమాన్, హిందూ, ఈ క్రిస్టియన్స్ అన్నారు కూడా, వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఎవరు ఇచ్చి వాళ్ళకి శక్తిని ఇచ్చింది కూడా శివ పరమాత్మనే.
ఎవరు? ఎవరు? ఉమ్. అదే మాట మీరు మసీద్కి ఎందుకు వెళ్తలేదు?
మసీద్ కా- ఇది కులాలకు మతాలకు సంబంధించింది కాదు సార్.
స్వామి, హిందూ దేవాలయాల దగ్గర, హిందూ పండగల దగ్గర, హిందూ జాతరలోని, కార్తీక మాసాల్లోని పెట్టే దమ్మున్న వాళ్ళు మీరు.
ఉమ్, ఆ,
మరి క్రిస్మస్ అప్పుడు, అలాగే బక్రీద్ అప్పుడు మీకు పెట్టే దమ్ము ఎందుకు లేదు?
ఓకే.
అక్కడ కూడా ఇలా ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఒక మాట, ఇక్కడ మనకు వైలెన్స్ అవసరం లేదు సార్.
నాకు వద్దు, నేను అడిగిన దానికి చెప్పండి.
ఇప్పుడు నేను చెప్తాను, నేను చెప్తున్నా నేను చెప్తున్నా
మీరు అక్కడ పెట్టి అప్పుడు చెప్పండి నాకు. ఆహా, అక్కడ పెట్టాక చెప్పు స్వామి. నువ్వు హిందువుల దగ్గరికి వచ్చి పెట్టవలసిందేటి? మూడు సమానం అన్నప్పుడు ఇక్కడి నుంచి శక్తి వాళ్ళకు కూడా మనమే ఇచ్చినప్పుడు ఇదే మాట అక్కడ ఎందుకు చెప్పలేకపోతున్నారు? కింద నుంచి కోస్తారేనా?
ఓ- ఓకే ఓకే. మీరు మీరు- మీరు మీరు పూర్తిగా వింటలేరు. ఇప్పుడు మీరు నేను నిజం కాదు సార్ చెప్పేది, మీరు వినండి సార్, కొంచెం శాంతిగా వినండి.
ఎందుకనాలే? మీ దగ్గర నిజం లేదు కాబట్టే మేము ప్రశ్నించి బయటకు పంపాం. ఎన్నెన్నో మీది చెప్పేది వినవలసిన పని లేదు.
ఇప్పుడు రీసెంట్ గా
మీరు అక్కడ మూడు సమానం అన్నప్పుడు ముగ్గురు దగ్గర ఎందుకు పెట్టలేకపోతున్నారని అడుగుతున్నా.
ఓకే సార్, నేను కాదా, మీ దానికి నేను సహయోగం ఇస్తున్నా, మీ దానికి నేను జై అంటున్నా, మీ దానికి నేను ఓకే అంటున్నా.
నాకు జై ఎందుకు?
ఒక మాట ఆ,
ఇది ధర్మం. మాది ఎవరు జై అనక్కలద్దు, మాది మాది మంచిది, మేము నిజమైన దేవుడు అని మాకు చెప్పుకోకలేదు. ఇది సనాతనమైనది, అతి పురాతనమైనది.
ఒక ఒక మాట వింటారా? మొన్న మోడీ మో- మొన్న మోడీ గారు వచ్చి ఒక ఇనాగ్రేషన్ లో పాల్గొన్నాడు, గుర్తుందా?
చెప్పండి. ఇది నాకు అవి వద్దు స్వామి, నేను అడిగిన దానికి చెప్పండి. మీరు మూడు మతాలు ఫోటోలు పెట్టినప్పుడు
నేను చెప్పేది ఏంటంటే మీ- నేను మీరు మోడీ కన్నా గొప్పలం కాదు. వాళ్ళకు ఏది మంచి ఏది చెడు.
నేను అడిగిన దానికి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోకు. ఇప్పుడు నేను అడిగితే మతాల దగ్గరికి వెళ్ళొద్దు అన్నావు. ఆ మూడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు కాబట్టి నేను అడుగుతున్నాను, నేను దానికే సమాధానం చెప్పాలి. మీరు ఉన్న మతస్థుల దగ్గరికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు?
ఇప్పుడు ఇక్కడ మీరు ఇక్కడ ఇక్కడ వచ్చినంత మాత్రాన నష్టం ఏం జరిగింది? ఇప్పుడు మన మన హిందూ ధర్మం
నాకు కుదరదు. నువ్వు వాళ్ళతో కూడా అనిపించేప్పుడు సమానం అని చెప్పు.
వాళ్ళు అంటేనే కదా సార్ ఇక్కడ దాకా వచ్చింది.
వాళ్ళు ఎక్కడ అంటారయ్యా?
ఎందుకని సమస్య అవుతుంది.
తెల్లారితే హిందూ దేవతలు తిడితే వాళ్ళు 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 ఎక్కడ అంటారు? నువ్వు తీసుకొచ్చి హిందువుల దగ్గర చేస్తున్నావు కానీ నువ్వు ముస్లిం దగ్గరికి వెళ్ళి చెప్పు నాకు ఈ సోది.
అ- అ- అట్లా ఉండదు సార్. మీరు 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 మిస్టేక్ చేసుకుంటున్నారు.
నాకు అసలు అట్లా ఉండ, నాకు ఇట్లా కుదరదు స్వామి.
ఆ,
నేను ఎక్కడ పెట్టినా లేపుతాం మేము,
ఆ, ఓకే ఓకే, ఏ ప్రాబ్లం లేదు, మీకే ఇబ్బంది అయిద్ది అని అంటున్నా. మీరు కరెక్ట్ తీసుకోలేదు.
మాకేం ఇబ్బంది అవ్వదు. నువ్వు పెట్టి చూడు. నాది రాజమండ్రి, నేను పెనుగొండ దుర్గా ప్రసాద్ Haindava Sainyam సంస్థ అధ్యక్షుడు. నీకు నీ మీరు ఎక్కడి నుంచి?
నే- నే- నేను కరీంనగర్ కానీ నేను ఒకటి మీ మీ చంద్రబాబు నాయుడు
కరీంనగరా? కరీంనగర్లో పెట్టి చూడు, ఎక్కడ పెడతావు చెప్పు, నేను అక్కడ కూడా ఆపిస్తాను.
ఒక మాట, మీ చంద్రబాబు నాయుడు వీడియో పంపిస్తా చూడు ఒకసారి.
నాకు వద్దే ఎవరెవరి వీడియోలు నాకు ఎందుకు, ఎవరో ఉన్నారు ఇప్పుడు.
ఉమ్. నువ్వు రావే వినవే తెలుసుకోవే.
అలా కాదు, ఆ నువ్వు పీక్ రాయి కొట్టుకున్నావు అని నిన్ను చూపించి ఇంకొకటి రాయి కొట్టుకుంటాడేటి?
సార్ ఒక మాట వినండి, ఇది కులాలకు సంబంధించింది.
నాకు వద్దు. మీరు అన్నీ ఒకటి అన్నప్పుడు మీరు మసీద్ దగ్గరికి వెళ్ళి పెట్టే దమ్ము చూపించప్పుడు నాకు చెప్పి సోదంతా.
మసీదులో ఉన్నాయి సార్, ఆల్రెడీ మసీదులో కూడా వాళ్ళే వాళ్ళే పెట్టుకుంటున్నారు మరి ఓం శాంతి.
వాళ్ళు పెడతాం కదా, అక్కడికి వెళ్ళి చెయ్యి. నువ్వు రాజమండ్రి రావుతే మా జాంపేట మార్కెట్ సెంటర్ ఉంటుంది, అక్కడ పెట్టి దిగిందా.
ఏమో తొందర పడద్దు, అనవసరంగా నష్టపోతారు మీరే. మీ ఇష్టం.
ఎవరు నష్టపోతారు? నువ్వు నష్టపోతావు చూసుకో. నీకు భయం కాబట్టి వచ్చావు, మాకు ఏ భయం లేదు కాబట్టి ఆపుతాం, ఇంకా బ బరాబర్ ఆపుతాం.
ఆహా సరే, మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి కానీ తర్వాత
నువ్వు నువ్వు సరే ఇక్కడ కాదు కరీంనగర్లో ఉన్నారన్నావు కదా, ఎక్కడ ఎక్కడ పెడతావు చెప్పు, నేను ఆపిస్తాను అక్కడ కూడా.
అవసరం లేదు సార్, ఇది మాకు ఇది
ఉరికిస్తాం మళ్ళీని, ఆపిస్తాం కూడా కాదు, మిమ్మల్ని ఉరికిస్తాం చూసుకో.
అవునా?
పెట్టు చెప్పు, ఎక్కడ ఏ సెంటర్లో పెడతావు?
అవునా? సరే, అ- అయితే అయితే నేను ఒక వీడియో పంపిస్తా చూడు ఒకసారి.
ఇప్పుడు చెప్పవే నువ్వు, ఇప్పుడు నాకు సవాల్ చేసావు అనుకో, నువ్వు ఎప్పుడు పెడుతున్నావు చెప్పు, నేను అక్కడ ఉరికిస్తాను.
ఉమ్, సరే మా అన్నతో మాట్లాడు, నేను పంపిస్తాను నంబర్.
ఏ నువ్వు మాట్లాడలేవా? నీకు నీకు అవ్వదా?
మీకు మీరు తొందర పడద్దు సార్.
చెయ్యమని ఎవరినైనా. ఇప్పుడు నువ్వు ఎలా చేసావు మీ అన్నం చేయమని నాకు.
ఆ, ఓకే, నంబర్ పంపిస్తా, ఒక్క నిమిషం.
నే నువ్వు నాకు పంపొద్దా? చేయమనే.
చేయమంటున్నా కదే, మీ నంబర్ ఒకటి పంపించద్దా?
చేయమను, చేయమని. ఎవరిని అడిగితే నేను ఇదే చర్చిలోకి రా పెట్టు, మసీదులోకి వెళ్ళి పెట్టు, నీకు దమ్ముంటే అక్కడ కట్ చేస్తారు మిమ్మల్ని.
మీ మీ ఓకే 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 సరే సరే ఓకే, టెన్షన్ పడద్దు సార్, మీరు అట్లా ఆవేశపడద్దు.
నాకెందుకు టెన్షను?
<laughs> అయితే
మీదేంటి మత మాఫియా, వేల కోట్లు వస్తున్నాయి, దోసుకు తింటారు.
మీరు
భర్తరా అన్నయ్య అంటే సిగ్గు శరం లేకుండానే మళ్ళీ సిగ్గుమాలి మాటలు సిగ్గుమాలి వేసాలు నాకు.
మీరు ఒక మాట వినండి సార్, మీరే.
హలో,
హలో,
ఇందాక వీడియో కాల్ మన వాట్సాప్ కాల్ చేసింది మీరేనా?
నేను కాదండి, నేను ఇప్పుడే చేస్తున్నాను.
చెప్పండి
జై శ్రీరామ్.
చెప్పండి సార్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అదే ఇందాక దుర్గా ప్రసాద్ అన్నగారితో మాట్లాడారు కదా, మొత్తం అది గ్రూపుల్లో వస్తుందండి, Haindava Sainyam గ్రూపుల్లో మొత్తం రెండు రాష్ట్రాల్లోనే వస్తుంది.
అవును సార్, అవును అవును
ఇప్పుడు ఏంటండి మీది బ్రహ్మకుమారిసా?
చెప్పండి. అవునండి.
ఓకే. ఇప్పుడు మీ మతంలో మామూలుగా భార్య భర్తలను ఏమని పిలవాలండి?
ఇవన్నీ నడుస్తున్నాయండి. పెద్ద నుంచి ఆర్డర్స్ వచ్చినాయి.
ఏమండి?
వాళ్ళు మనం పైనుంచి ఆర్డర్స్ వచ్చినా మేము ఏం మాట్లాడొద్దంట, వాళ్ళు చూసుకుంటా అని అన్నారు. అది మా
అలా కాదండి, మీరు ఫోన్ చేసి కదా అంటే భార్యని భర్త ఏమని పిలవాలి అంటున్నాను.
భార్య అనే పిలవాలి,
మరి అన్న ఇక్కడ మాకైతే బ్రహ్మకుమారిలో అన్నయ్య అని పిలవాలంటున్నారు.
అట్లా తప్పు. అది అది విషయం చెప్తా పట్టు, మీరు వింటా అంటే నేను చెప్తా.
విన్న మాకు విని ఓపిక లేదండి. ఇప్పుడు అన్ని మతాలు
ఆత్మపరంగా ఆత్మిక తండ్రికి ఆత్మపరంగా నేను చెప్పింది, ఆత్మపరంగా మన సోదర సోదరులం అవుతాం. శారీరకంగా దేహపరంగా అమ్మని అమ్మ అని పిలవాలి, పిన్నిని పిల్లి అని పిలవాలి, చెల్లని చెల్లి అని పిలవాలి, బాబాయిని బాబాయ్ అని పిలవాలి.
అంటే ఆత్మ ప్రకా
ఎవరైతే బ్రహ్మకుమార్స్లో ఉన్నారో కొంచెం జ్ఞానం సగం సగం తెలుసుకున్న వాళ్ళకు మన జ్ఞానం తెలియాలని ముందట వీళ్ళు ఇది వాడడం వల్ల మిస్టేక్ జరిగింది అక్కడ.
అంటే బ్రహ్మకుమారీస్ అంతా సగం జ్ఞానంతో ఉన్నారు.
అర్థమైందా? కొంతమంది దాంట్లో ఎవరైతే ఉంటారో
ఇక్కడ మా ఊరు మా ఊర్లో ఉన్న వాళ్ళు ఏమంటున్నారంటే భార్య భర్తలు అన్నా చెల్లెలు అని పిలుచుకోవాలట, పెళ్ళి పెళ్ళైన వాళ్ళు పెళ్ళైన వాళ్ళు పిల్లలకి అనకూడదట.
తప్పు తప్పు అది అట్లా.
ఏ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు మాకు శివాలయం ఎక్కడ ఉంది, అక్కడ వచ్చి శివుడు లేడు, ఎవరు లేరు, మనకు మనమే దేవుడు అంటున్నారు. అందుకే వాళ్ళు ఇక్కడ మాకు మాకు శివాలయం ఇక్కడ అక్కడ స్టాల్స్ పెడుతుంటే ఒక్కొక్కొక్కరిని పరిగించి పరిగించి కొడుతున్నాం.
అవునవును,
అర్థమైందా?
అయితే ఓకే, అట్లా అట్లా మిస్టేక్
మాకు ఎందుకు కొడుతున్నాం ఎందుకు కొడుతున్నాం అంటే దేవుడు లేడు మనమే దేవుళ్ళు అంటున్నారు అక్కడ వాళ్ళు. మీ అది మీరు ఒకటి అర్థం చేసుకోండి.
అది రాంగ్, అది అది రాంగ్, అది రాంగ్ నేనే చెప్తున్నా.
ఏ ఇప్పుడు అదే అదే స్టాల్స్ అదే వాళ్ళు గుడి దగ్గర పెట్టే వాళ్ళు అక్కడ ఆదివారం నాడు చర్చిలోంచి వస్తున్నారు జనం, అక్కడ ఎందుకు పెడతలేదు అని అడుగుతున్నాం మేము. అన్ని మతాలు సమానమే అంటున్నారు కదా. ఇప్పుడు చర్చి చర్చి వదులుతున్నారు, చర్చి కాడి నుంచి చర్చిలో జనం ఒక ఐదు వందల మంది బయటకు వస్తారు.
ఓకే,
అక్కడ వాళ్ళని ఆఫ్ చేసి బ్రహ్మకుమారి మతంలోకి రామని చెప్పి వాళ్ళకి బ్రహ్మకుమారి జ్ఞానం బోధించవచ్చు కదా.
ఇది ఇది మతం కాదు, జ్ఞానం, ఇది ఆత్మిక జ్ఞానము.
అదే ధ్యానం అయితే వాళ్ళ చేత కూడా చేయించవచ్చు కదా.
ఓకే సరే,
అంటే వాళ్ళు మనుషులు కదా.
ఓకే ఓకే
అంటే ఒక హిందువులనే మార్చాలా, హిందువుల చేత చేయించాలా ధ్యానం?
అన్న, ఇది ఒకడు మంచిగా అండర్స్టాండ్ చేసుకోండి, ఇది మతాలకు కులాలకు సంబంధించి కాదు.
అలాంటిటప్పుడు అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు ఉంటున్నారు, వాళ్ళకు కూడా జ్ఞానం బోధించవచ్చు కదా.
మీరు అన్న ఒకటి విషయం ఏంటంటే ఇది కులాలకు
లేదన్నా మీరు చెప్పేది ఒక్క హిందువుల్ని మార్చాలనే చూస్తున్నారు, మీరు వెళ్ళేది రాంగ్ రూటు. అందుకే మిమ్మల్ని వ్యతిరేకం, మీకు బాగా వ్యతిరేకం వస్తుంది.
సరే
త్రైత సిద్ధాంత భగవద్గీత ఒకటి, మీ బ్రహ్మకుమారి శివం శాంతి ఒకటి, మీరంతా హిందువులని వ్యతిరేకంగానే చేస్తున్నారు. మీరు ఎప్పుడు తిన్నా గట్టిగా తింటారు దెబ్బ, అది మాత్రం కన్ఫామ్. మీరు వెళ్ళేది అసలు మొత్తం హిందువులు వ్యతిరేకంగానే వెళ్తున్నారు, అది ఒకటి మీరు చూసుకోండి.
సరే సరేలే, ఓకే పర్లేదు పర్లేదు సార్.
మీరు మూడు మతాలు సమానం అని మీరు ఈ అల్లా ఇవన్నీ పెట్టుకున్నప్పుడు మసీదుకి మసీదు కాడికి చర్చి కాడికి కూడా వెళ్ళి మీరు బోధించాలి, అప్పుడు మేము ఒప్పుకుంటాం.
అయితే సరే సార్, నేను మీరు చెప్పి సార్ మీ ఒక మాట వింటారా? మీరు చెప్పింది నేను మారుతా.
ఓకే.
ఒకసారి సెర్చ్ చేయండి రాష్ట్రపతి మురుగన్, ఒక సెర్చ్ చేయండి.
రాష్ట్రపతి మురుగన్న అన్ని మాకు అనవసరం అయ్యా, ముందు మా ఊర్లో చూసుకోవాలి. మా ఊర్లో ఉన్న బ్రహ్మకుమారిని చర్చి కాడికి వెళ్ళి చెప్పమనండి. మీకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇవన్నీ మనకెందుకు?
సరే
ఇప్పుడు మా ఊరు దాకా మేము చూసుకుంటాం. మా ఊర్లో ఉన్న బ్రహ్మకుమారిని చర్చి కాడికి వెళ్ళి వాళ్ళకి బోధించమనండి ధ్యానం, మేము ఒప్పుకుంటాం.
అట్లాగే సార్. ఇప్పుడు మనం ఇప్పుడు వాళ్ళకన్నా ఇప్పుడు గవర్నమెంట్ రన్ చేస్తున్నారు కదా, ఏది మంచి ఏది చెడు వాళ్ళకి తెలుస్తుంది కదా. మనం అలా లోటేసి
అయ్యా వాళ్ళు వాళ్ళ ఓట్ల గురించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మసీద్కి ఐదు వేలు ఇస్తున్నారు. అదే హిందువుల దగ్గర ఉంది, హిందువుల డబ్బులు జనాలకు పంచి పెడతారు. వాళ్ళకు ఓట్లు కావాలి, మతాలు కాదు. మీరు అక్కడ అది అర్థం చేసుకోండి. మీరు అది అడ్డు పుచ్చుకుంటే ఎలాగా? వాళ్ళకి పది ఓట్లు ఎట్లా ఎట్లా ఉంటే అట్లా వెళ్తారు వాళ్ళు. ఇప్పుడు ముందు మీ బ్రహ్మకుమారిని చర్చిల దగ్గర మసీదుల దగ్గర పెట్టమనండి స్టాల్స్, మాకు అది కావాలి.
ఆహా అట్లా అంటారా? సరే ఇప్పుడు
వాళ్ళ దగ్గర పెడితే అప్పుడు ఏంటన్నా వాళ్ళ ధ్యానం ఏంటన్నది వాళ్ళు చెప్తారు అప్పుడు.
ఓకే ఓకే okay sir, okay okay bye.
ఓకేనా? అలా చేయండి భయ్యా.